Welcome to Baamma Patashala. ఈరోజు మనం millets అంటే సిరిధాన్యాల గురించి తెలుసుకుందాం. అండ్ అలానే ఒక మంచి రెసిపీ కూడా చూద్దాం. అలానే మిల్లెట్స్లో మెయిన్గా 8 టైప్స్ ఉంటాయి. అవి లిటిల్ మిల్లెట్ అంటే సామలు, కోడో మిల్లెట్ అంటే అరికెలు, ఫాక్స్ టైల్ మిల్లెట్ అంటే కొర్రలు, బ్రాన్యార్డ్ మిల్లెట్ అంటే ఊదలు, బ్రౌన్ టాప్ మిల్లెట్ అంటే అండి, ఫింగర్ మిల్లెట్ అంటే రాగులు, పర్ల్ మిల్లెట్ అంటే సజ్జలు, సోర్గం మిల్లెట్ అంటే జొన్నలు. ఈ మిల్లెట్స్ని యూజ్ చేస్తూ మనం ఒక Dosa ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మినపగుళ్ళు, ఒక కప్పు బియ్యం తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. అలానే 3 కప్స్ అన్నీ కలిపిన మిల్లెట్స్ని తీసుకొని వాటిని కూడా శుభ్రంగా కడిగి నానబెట్టుకొని ఒక 7 to 8 hours అలానే వదిలేసి తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా Dosa బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. అలా ఓవర్ నైట్ బయట పెట్టేసేయాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అప్పుడు ఫర్మెంట్ అవుతుంది, అంటే పులుస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అందులోకి కొంచెం ఉప్పు వేసుకొని పొయ్యి మీద పెనం పెట్టి వేడి చేసి కొంచెం ఆయిల్ వేసి ఆనియన్తో రుద్దుకొని Dosa వేసుకొని ఆయిల్ స్ప్రింకిల్ చేసి మంచిగా కాల్చుకోవాలి. క్రిస్పీగా రావాలంటే సన్న మంట మీద కాల్చుకోవాలి, సాఫ్ట్గా రావాలంటే మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అలా మరొక Dosa కూడా వేసుకొని ఆనియన్స్ కూడా స్ప్రింకిల్ చేసి ఆయిల్ కూడా స్ప్రింకిల్ చేసి మంచిగా కాల్చుకోవాలి. millets dosa రెడీ అయిపోతుంది. దీనివల్ల ఈ millets దోశతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. డయాబెటీస్ పేషెంట్స్కి, పీసీఓడి కేసెస్ చాలా పెరిగిపోయాయి కదా ఈ మధ్య కాలంలో, వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ millets వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడుతుందండి. అందరూ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అలానే మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you for watching. Me Baamma Patashala.